Hello beautiful people, welcome to my channel story time. పొద్దున ఆఫీస్ అవర్స్. కంప్యూటర్ ముందు కూర్చొని పని చేస్తుంటోంది పరిమళ. Hi, how are you అంటూ వచ్చింది ఫ్రెండ్ సుధ. సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది పరిమళ. ఏదో తేడా అయిందని అర్థమైంది సుధకు. లంచ్ టైంలో అడిగి తెలుసుకోవాలనుకుంది. అంతవరకు ఓపిక పట్టింది. లంచ్లో చెప్పవే, ఎందుకంత ముభావంగా ఉన్నావు? ఏం జరిగింది? అడిగింది సుధ. ఒక్కసారిగా విపరీతమైన దుఃఖం కలిగింది పరిమళకు. మంచు కరిగినట్లు ఆమె గుండె గూడు కట్టుకున్న బాధ కన్నీరై కరగడం ప్రారంభించింది. ఆశ్చర్యపోయింది సుధ. పెళ్లి చేసుకున్న లైఫ్ ఎంజాయ్ చేస్తుందని అనుకుంది. కానీ పరిస్థితి వ్యతిరేకంగా ఉంది. నువ్వేడుస్తుంటే నాకెలా అర్థమవుతుంది? విషయమేంటో చెప్పు. నా జీవితం మళ్ళీ సమస్యల్లో పడింది. సురేష్ ఒక సెక్స్ శాడిస్ట్. పేరాసైట్. రోజూ నాకు నరకం చూపిస్తున్నాడు చిన్నగా చెప్పింది. My God, వాడు ప్రేమిస్తున్నానని ధైర్యంగా చెప్పినప్పుడే అనుకున్నాను పెద్ద ముదురని. అయినా ఇప్పుడేం చేయలేం. అతనిలో మార్పు కోసం ప్రయత్నించడం తప్ప ఓదార్పుగా అంది. కళ్ళు తుడుచుకుంటూ మామూలుగా అవడానికి ప్రయత్నించింది పరిమళ. ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ నెమ్మదిగా ఇద్దరూ లంచ్ చేయసాగారు. నీ పేరేంటి? అడిగాడు శరత్. ఇప్పుడు కాదులే, సమయం వచ్చినప్పుడు చెబుతాను అప్పుడే నిద్ర లేవడంతో బద్ధకంగా చెప్పింది ఆ అపరిచిత అమ్మాయి. సరే కానీ మా ఇంట్లోకి ఎలా రాగలిగావు? ఆసక్తిగా అడిగాడు. కొంతమంది రౌడీలు నన్ను రేప్ చేయడానికి వెంబడించారు. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి పరిగెడుతూ మీ గేటెడ్ కమ్యూనిటీలోకి ప్రవేశించాను. అదేంటి, మా సెక్యూరిటీ గార్డ్ నిన్ను ఆపలేదా? అబ్బా, అతనికి మెసేజ్ చేశాలే, నీకు అన్నీ డౌట్లే అంది చిరుకోపంతో. సైలెంట్ అయ్యాడు శరత్. ఆమె చెబుతున్నది కహానీ అని అర్థమవుతుంది. ఏదో పెద్ద సమస్యలోనే ఆమె ఉందని తెలుస్తోంది. నెమ్మదిగా విషయం రాబట్టాలి అనుకున్నాడు. వీలైతే ఫ్రెండ్ రిత్విక్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి అని అనుకున్నాడు. సరే సరే, ముందు ఫ్రెష్ అవ్వు. తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అన్నాడు. లేచి వాష్ రూమ్ వైపు వెళ్ళిందామె. సెల్ తీసి రిత్విక్కి కాల్ చేశాడు. చెప్పరా అన్నాడు రిత్విక్. రేయ్, నీకో గుడ్ న్యూస్ చెప్పాలి అన్నాడు శరత్. చెప్పరా ఉద్విగ్నంగా అన్నాడు రిత్విక్. అబ్బా, ఊరికే చెప్పేస్తానా? నాకు కావాల్సింది తీసుకుని మా ఇంటికి రా ఊరిస్తూ అన్నాడు. వచ్చాక చెప్పకపోతే చంపేస్తాను. చెప్పడం ఏంటి, చూపిస్తాన్రా, నువ్వే షాక్ అవుతావ్. అవునా, సరే అయితే డన్ అని చెప్పి ఫోన్ కట్ చేశాడు రిత్విక్. ఇంతలో ఆమె వాష్రూమ్ నుండి రావడంలో వాట్సాప్ చెక్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేయసాగాడు శరత్. చిన్నగా నవ్వుకుందామె. ఏంటి మేడం గారు ఈరోజు అదోలా ఉన్నారు? వ్యంగ్యంగా అడిగాడు సురేష్. చురుగ్గా చూసింది పరిమళ. అవునులే, ఇంట్లో మొగుడు నచ్చక బయట రంకు మొగుడిని చూసుకొని ఉంటావు అవునా? అర్థం లేకుండా ఏదేదో వాగుతున్నాడు. అప్పటికే త్రాగి వున్నాడు. బాధపడుతూ బెడ్ రూమ్ లోకి వెళ్ళి పడుకుంది పరిమళ. తాగుతూ ఆలోచించసాగాడు సురేష్. ఏదో అందంగా వుంది, ఒంటరిగా వుంది, బాగా అనుభవించి బేవర్సుగా ఎంజాయ్ చేసి తర్వాత వదిలించుకుందాం అని పథకం వేసి పెళ్ళి చేసుకున్నాడు. కానీ సీన్ రివర్స్ అయిపోయింది. తను చెప్పినట్లు వినకుండా తనమీద తిరగబడుతోంది. ఇలాగే కొనసాగితే కొన్నాళ్ళకి అతన్ని బయటకు తోసెయ్యడం ఖాయం. ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు. సెల్ ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్ రవికి ఫోన్ చేశాడు. నేన్రా సురేష్ ని అని చెప్పి తన సమస్య వివరించాడు. వాడొక దిక్కుమాలిన సలహా ఇచ్చాడు. అది ఆ రాత్రికే ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. గేటెడ్ కమ్యూనిటీలో అప్పుడే సాయంకాలం చీకట్లు ముసురుకుంటున్నాయి. కరుణ, ఆమె భర్త అరుణ్ ఇంట్లో హాల్లో కూర్చుని టీ టైమ్ ఎంజాయ్ చేస్తున్నారు. కరుణ అంది. శరత్ మనతో మాట్లాడడం బాగా తగ్గించేశాడండీ. వయసులో వున్న కుర్రాడు ఎప్పుడు ఏ తప్పు చేస్తాడో అని భయంగా వుంది. అరుణ్ చిన్నగా తల పంకించాడు. అవును, అందుకే మనం కూడా కొంచెం గమనిస్తూ వుండాలన్నాడు. ఎక్కడండీ, కనీసం మనల్ని తన రూమ్ లోకి కూడా రానివ్వడు. గట్టిగా అడిగితే బాధపడతాడని ఆలోచిస్తున్నాను బాధగా అంది. ఇంతలో రిత్విక్ వచ్చాడు. ఆంటీ, ఒకసారి శరత్ ని కలవాలి అని అడిగాడు. సరే బాబూ, పైన రూమ్ లో వున్నాడు వెళ్ళు అని ఆగి ఏంటి పని అంది. సబ్జెక్టులో కొన్ని డౌట్స్ వున్నాయి ఆంటీ. క్లారిఫై చేసుకోవాలి. శరత్ చాలా ఇంటెలిజెంట్ కదా అని పొగిడాడు. మురిసిపోయింది కరుణ. మెట్లెక్కి పైన వున్న శరత్ రూమ్ వైపు వెళ్ళాడు రిత్విక్. నెమ్మదిగా డోర్ పైన నాక్ చేశాడు. లోపల వున్న శరత్ విసుగ్గా డోర్ ఓపెన్ చేశాడు. నాకే చేసింది తల్లిదండ్రులు అయితే గట్టిగా తిట్టాలని అనుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా వున్న రిత్విక్ ని చూసి లైట్ గా షాక్ అయ్యి అతన్ని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేశాడు. చెప్పకుండా వచ్చావేంట్రా? అయినా మన రాజమార్గం వుంది కదా? అలా రాకుండా పెద్ద బుద్ధిమంతుడిలా ముందు నుండి వచ్చావా అన్నాడు. అప్పుడప్పుడు అలా రావాల్రా, అది మన మంచికే పెద్ద ఆరిందలా అన్నాడు రిత్విక్. రిత్విక్ రూమ్ లో సెటిలయ్యాక జరిగింది చెప్పాడు శరత్. థ్రిల్ అయిపోయాడు రిత్విక్. మరి ఆ అమ్మాయి ఏదిరా అన్నాడు. డోర్ మీద నువ్వు నాక్ చేయగానే చేసింది, రూమ్ లోకి పంపించేశాను అని చెప్పి గొప్పగా నవ్వాడు. నువ్వు గ్రేట్ రా అని మెచ్చుకున్నాడు రిత్విక్. మీ పేరెంట్స్ కి తెలియకుండా బాగానే మేనేజ్ చేస్తున్నావురా. ఆఁ అదేం ఫర్వాలేదులే, నన్నెవరూ డిస్టర్బ్ చేయరు. అదే మనకు అడ్వాంటేజ్. పైగా ఈ అమ్మాయి మన రాజమార్గం గుండా వచ్చింది కాబట్టి ఎవరికీ తెలిసే అవకాశం లేదు. కాకపోతే అప్పుడు రూమ్ లో క్లీన్ చేయడానికి వచ్చే పనిమనిషితోనే జాగ్రత్తగా వుండాలి. నువ్వు సూపర్ రా అని ఆరాధనగా చూశాడు రిత్విక్. శరత్ వాష్ రూమ్ దగ్గరకు వెళ్ళి నువ్వు బయటకు రావొచ్చు అని ఆ అమ్మాయిని పిలిచాడు. డోర్ తీసుకుని వచ్చిన ఆ అమ్మాయిని ఆశ్చర్యపోయి చూస్తూ అబ్బ చాలా అందంగా ఉంది ఈ అమ్మాయి అనుకున్నాడు రిత్విక్. హాయ్ I'm Ritwik అని తనని పరిచయం చేసుకున్నాడు. హాయ్ అని చెప్పి శరత్ వైపు చూస్తూ కళ్ళెగరేసింది. నా ఫ్రెండ్ ఏమీ పర్వాలేదని చెప్పాడు శరత్. తర్వాత ముగ్గురూ సరదాగా మాట్లాడుకున్నారు. శరత్ రూమ్ బయటకు వెళ్ళి ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కిచెన్లో నుండి స్నాక్స్ తీసుకువచ్చాడు. ఏరా రిత్విక్ నువ్వు చదువుకుంటున్నారు కదా అని తల్లి అడగడంతో అవునమ్మా అని చెప్పి పైకి వచ్చేశాడు శరత్. రూమ్ లోకి రాగానే స్నాక్స్ తిన్నారు ముగ్గురూ. కాసేపు టైం గడిచాక నేను వెళ్ళొస్తారా అన్నాడు రిత్విక్. వెళ్ళు గాని మళ్ళీ వచ్చేటప్పుడు మనకు కాల్ చేసి మన రాజమార్గం గుండా రా అని కిటికీ వైపు చూపించాడు. రిత్విక్ నవ్వేసి సరేరా కానీ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. డోర్ క్లోజ్ చేసేసి బోల్ట్ పెట్టేశాడు శరత్. రాత్రి టైం 12 దాటింది. యథావిధిగా సురేష్ మద్యం మత్తులో ఉన్నాడు. పరిమళ దగ్గరకు ప్రేమగా వెళ్ళాడు. బెడ్ రూమ్లో పరిమళ నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతుంది. పరిమళ డార్లింగ్ అని ప్రేమగా పిలిచాడు. క్షణంసేపు విస్తుపోయింది. సెక్స్ అవసరం కోసమే తనని ప్రేమగా పిలుస్తున్నాడని అర్థం చేసుకుని చెప్పండి అంది. సారీ ఎందుకండీ? నా విపరీతమైన కోర్కెలతో నిన్ను బాధ పెట్టాను కదా అందుకు. సరే అండి అలాంటివి నాకిష్టం ఉండవు అంది. అందుకే మనం మామూలుగానే ప్రేమగా ఎంజాయ్ చేద్దాం అన్నాడు. మురిసిపోయింది పరిమళ. తనే కిచెన్లోకి వెళ్ళి ఫ్రిజ్ లో నుండి జ్యూస్ తీసి రెండు గ్లాసుల్లో పోసి తీసుకొచ్చాడు. We will start with you juice అని ఒక గ్లాస్ పరిమళకు ఇచ్చాడు. అబ్బా వద్దండీ అంది. వద్దు అనకూడదు నా బుజ్జివి కదా కిసుక్కున నవ్వి జ్యూస్ తాగడం మొదలుపెట్టింది. గుడ్ అని తను కూడా గ్లాస్ పెదాల దగ్గరకు తీసుకుని సిప్ చేయసాగాడు. పరిమళకు జ్యూస్ తాగగానే నెమ్మదిగా మత్తు ఎక్కడం ప్రారంభించింది. సురేష్ వైపు చూస్తే అతను వంకరగా నడవడం కనిపించింది. రాస్కెల్ నిన్ను అనవసరంగా నమ్మాను అనుకుని కళ్ళు మూసుకుంది. హమ్మయ్య తను ప్రయోగించిన మత్తుమందు పనిచేసింది అనుకుని నెమ్మదిగా ఆమెని వివస్త్రను చేయసాగాడు సురేష్. ఒంటిమీద నూలు పోగు కూడా లేకుండా ఉన్న పరిమళను చూడగానే పిచ్చెక్కినట్టు అనిపించింది అతనికి. తన పంట పండిందనుకుని వికృతి రతి కార్యక్రమానికి సిద్ధం కాసాగాడు. ఇంతలో చిన్నగా ఏదో శబ్దం అవడంతో సురేష్ అలర్టయ్యాడు. ఎవరో మనిషి నడిచి వస్తున్నట్లు శబ్దం. మొదటిసారిగా భయపడసాగాడు సురేష్. క్రమంగా ఆ ఆకారం అతడి దగ్గరగా వచ్చింది.
ఏయ్ ఎవడ్రా నువ్వు అని గట్టిగా అరిచాడు సురేష్. నేనెవరో నీకు అనవసరం. పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యాలని చూశావో చంపేస్తాను జాగ్రత్త అని సురేష్ ని దూరంగా విసిరేసింది ఆ ఆకారం. కిందపడి మూలిగాడు సురేష్. పరిమళ ఒంటిమీద బట్టలు కప్పి ఆమె చెక్కిలి మీద నెమ్మదిగా స్పృశించింది ఆ ఆకారం. చిత్రంగా మత్తులో నుండి బయటపడి కళ్ళు తెరిచి చూసింది పరిమళ. అంతలో ఆకారం అదృశ్యమైంది. సురేష్ ఇక లాభం లేదనుకుని బెడ్ రూమ్ లో నుండి బయటకు వచ్చేశాడు. ఈ ఇంట్లో ఏదో వుంది. దాన్ని గురించి తెలుసుకోవాలి ముందు. లేకపోతే తను ఏమీ చేయలేడు అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. వెంటనే సెల్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. ఆ చెప్పు అన్నారు అటునుండి. మీరు నాకు అప్పగించిన పని అంత ఈజీ కాదు అన్నాడు సురేష్. అదేంటి? బుట్టలో వేసుకుని పెళ్ళిదాకా లాక్కొచ్చావు కదా ఈజీ కాదంటావేంటి? ఆశ్చర్యపోయాడు అవతలి వ్యక్తి. మీకేంటి అలాగే చెబుతారు. ఏదో అదృశ్యశక్తి ఆమె జోలికి వెళ్ళకుండా నన్ను అడ్డుకుంటోంది భయంగా అన్నాడు. వాట్ అదృశ్యశక్తా అని పగలబడి నవ్వాడు అటువైపు వ్యక్తి. మందేమైనా ఎక్కువైందా? నేను సీరియస్ గానే చెబుతున్నాను. నమ్మకపోతే మీ ఇష్టం. సరే సరే దాని సంగతేంటో చూద్దాం నువ్వేమీ వర్రీ కాకు అని పెట్టేశాడు అవతలి వ్యక్తి. కసిగా ఫోన్ని పక్కకు విసిరేశాడు సురేష్. కొంచెం నేను బయటకు వెళ్ళాలి అడిగింది అమ్మాయి. ఫర్వాలేదు వెళ్ళు అన్నాడు శరత్. ఇప్పుడు కాదు కొంచెం చీకటి పడ్డాక వెళతాను. అలాగే కానీ మళ్ళీ వస్తావా? అలాగే వెళ్ళిపోతావా? ఆశగా అడిగాడు శరత్. ఏమో నా పరిస్థితి నాకే తెలీదు. అవసరమైతే మళ్ళీ వస్తాను అంది. తర్వాత అక్కడి నుండి బయటపడి రోడ్డు మీదకు వచ్చి ఆటో ఎక్కి వెళ్ళాల్సిన చోట డ్రైవర్ కి చెప్పింది. ఆటో రయ్యిమని దూసుకుపోయింది. ఆటో దిగి సురేష్ పాత ఇంటివైపు కదిలింది. చీకటి పడడం వల్ల ఆమెను ఎవరూ పట్టించుకోవడం లేదు. ఆ ఇంటికి దగ్గర్లోనే కాపు కాసింది. కానీ సురేష్ ఆ ఇంటిలో వున్న జాడలు కనపడడం లేదు. ఇంకొంచెం దగ్గరగా వెళితే ముందు తలుపుకి వేలాడుతున్న తాళం కప్పు కనిపించింది. డిసప్పాయింట్ అయింది ఆమె. అయినా సరే అతన్ని వదలాలనుకోలేదు. హాయిగా ఆడుతూ పాడుతూ వున్న తన జీవితాన్ని నాశనం చేసిన అతని అంతు చూడాలని గట్టిగా నిర్ణయించుకుంది. తిరిగి అర్ధరాత్రి దాటాక రాజమార్గంలో శరత్ రూమ్ కి చేరుకుంది. ఆమె రాకను చూసి సంతోషపడిపోయాడు శరత్. ఆమె అతన్ని లవ్ చేస్తుందని సంబరపడిపోయాడు. సురేష్ సావధానంగా ఆలోచించసాగాడు. పరిమళను కొన్ని కారణాల వల్ల ఇంప్రెస్ చేసి పెళ్ళి చేసుకున్నాడు. భర్త హోదాలో ఆమె అందాన్ని అనుభవించాడు. అయితే అతని గమ్యం అది కాదు. వేరే వుంది. కానీ అది నెరవేరాలంటే ఆమె గతం గురించి తెలుసుకోవాలి. అందుకే ఒక సాయంత్రం వేళ నెమ్మదిగా ఆమె సరసకు చేరాడు. అతన్ని చూసి పామును చూసినట్టు భయపడింది పరిమళ. పరిమళ నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. చెప్పు ఏం కావాలి? అనుమానంగా అంది. నాకు నీ గతం గురించి తెలుసుకోవాలని వుంది. నా గతం గురించి చెప్పొద్దన్నావు.
ఇప్పుడొచ్చి అడుగుతున్నావెందుకు? గట్టిగా సమాధానం ఇచ్చింది. లేదు, ఇప్పుడు నీ గతం గురించి నేను తెలుసుకోవాలి. వివరంగా చెప్పు అన్నాడు. చెబితేనే బెటర్, నచ్చకపోతే వదిలి వెళ్ళిపోతాడు అనుకుని నెమ్మదిగా చెప్పసాగింది. తనకు హరీష్ తో పరిచయం అయిన దగ్గర నుండి మొదలుపెట్టింది. డిగ్రీ పూర్తి చేసి జాబ్ లో జాయిన్ అయినా కూడా తనను ఒకప్పుడు చేరదీసిన స్లమ్ ఏరియాలోనే ఉండసాగింది పరిమళ. రోజూ బస్ స్టాప్ కి వచ్చి బస్సెక్కి ఆఫీసుకి వెళ్ళడం. సాయంత్రం అదే బస్ స్టాప్ లో దిగి ఇంటికి రావడం. ఇదే ఆమె దినచర్య. ఆదివారం మాత్రం అలా షాపింగ్ పేరిట బయటకు వెళ్ళి వచ్చేది. ఒక ఆదివారం అలాగే రోడ్డు పక్కన ఉన్న షాప్ లో ఏదో ఒకటి కొందామని ఆ షాప్ పై చూసుకుంటూ వెళుతోంది పరిమళ. ఇంతలో ఓయ్ ఓయ్ తప్పుకోండి తప్పుకోండి అంటూ ఒక యువకుడు బైక్ ని కంట్రోల్ చేయడానికి తంటాలు పడుతూ పరిమళ మీదకు వచ్చేశాడు. ఆమెను కొద్దిగా టచ్ చేసి కింద పడిపోయాడు. అదిరిపోయింది పరిమళ. వెంటనే అతన్ని లేవదీసింది. మోచేతులు కొట్టుకుపోయాయి అతనికి. అయ్యయ్యో అంటూ తన చీర కొంగుతో అతని రక్తాన్ని తుడిచింది. హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న ఏదో క్రీమ్ తీసి ఆ గాయాలకి అప్లై చేసింది. చాలా thanks అండీ అన్నాడు ఆ యువకుడు. అతనే హరీష్. ఫర్వాలేదు, కొంచెం చూసుకుని డ్రైవ్ చేయాలి అని చెప్పింది పరిమళ. అలాగే అండీ, నా పేరు హరీష్, మీ పేరు అని అడిగాడు. చెప్పింది. అలా మొదలైన పరిచయం చాలా ముందుకు వెళ్ళింది. దానికి కారణం హరీష్ సత్ప్రవర్తన, స్త్రీల పట్ల అతనికున్న గౌరవం. నెమ్మదిగా ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులవ్వసాగారు. పరిమళ లాగే అతనికి కూడా ఎవ్వరూ లేరు. అతని తల్లి ఈ మధ్యనే చనిపోయింది. ఒంటరివాడు. తోడు కోసం ఎదురు చూస్తున్నాడు. ఒకనాడు ధైర్యం చేసి తన మనసులోని మాటను బయటపెట్టాడు. అతన్ని కాదనడానికి పరిమళకు ఏ కారణమూ కనపడలేదు. ఒక శుభముహూర్తాన గుడిలో పెళ్లి చేసుకుని ఇద్దరూ దంపతులయ్యారు. ఒక మంచి ఏరియాలో ఇల్లు అద్దెకు తీసుకుని కొత్త కాపురం ప్రారంభించారు. తొలిరాత్రి అందమైన రాత్రి. అగరొత్తుల పరిమళాలు, మల్లెల సందడులు, ఉత్సుకత తడారిన గొంతు ఇవన్నీ కలసికట్టుగా దాడి చేసే విచిత్రమైన రేయి. బెడ్ మీద సిగ్గుగా కూర్చుంది పరిమళ. ఆమెని నెమ్మదిగా తన కౌగిట బంధించాడు హరీష్. ఇంత అందాన్ని నా సొంతం చేసిన ఆ దేవుడికి శతకోటి వందనాలు అంటూ పొగడ్తతో ముంచేస్తున్నాడు. అందంగా సిగ్గుపడి అతనికి పూర్తిగా దాసోహమైపోయింది పరిమళ. అందమైన ఆ రేయి కరిగి తెల్లవారింది. అలాంటి అందమైన రాత్రులు ఎన్నో కరిగిపోయాయి. వారిద్దరికీ మధురానుభూతులన్నీ మిగిల్చాయి. కాలం పరుగెత్తసాగింది. ఆ రోజు ఆదివారం. కిచెన్ లో వంట పనులు చేస్తోంది పరిమళ. హరీష్ ఇంకా నిద్రపోతున్నాడు. రాత్రి చేసిన అతని చిలిపి పనులు గుర్తొచ్చి ఆమె పెదాలపై నవ్వు దోబూచులాడింది.
పగలంతా ఎలా ఉన్నా రాత్రి మాత్రం అతనిని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు హరీష్. అర్ధరాత్రి మొదలయ్యే వారి సరసాల ప్రయాణం తెల్లవారుజాము దాకా సాగుతూనే ఉంటుంది. ఆ తర్వాత అలసి సొలసి నిద్రపోతారు. చిన్నతనం నుండి ప్రేమ కోసం ఎదురుచూసిన తన మనసు దాహాన్ని హరీష్ పూర్తిగా తీరుస్తున్నాడు. అమ్మా పరూ ఏం చేస్తున్నావ్? అంటూ తల్లి పిలుపు వినబడడంతో హాల్లోకి గబగబా వచ్చింది. అక్కడ ఉన్న తల్లిని చూసి రా అమ్మా రా అంటూ సంబరపడిపోయింది. అల్లుడేడమ్మా అంటూ అక్కడే కుర్చీలో సెటిలయ్యింది. నిద్రపోతున్నారమ్మా సెలవు కదా అని చెప్పి కిచెన్ లోకి వెళ్ళింది తల్లికి టీ తీసుకురావడానికి. టీ కప్పుతో వచ్చి చెప్పమ్మా ఎలా ఉన్నావు అంటూ తల్లి పక్కనే కూర్చుంది. బాగానే ఉన్నానమ్మా. మన శోభకు కొంచెం ఆరోగ్యం బాగుండటం లేదు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆశ్రయం ఇచ్చి ఆదుకున్న మహాతల్లి. అవునమ్మా మనమే ఆదుకోవాలి. ఏ సహాయమైనా చేస్తాను పర్వాలేదు అంది పరిమళ. ఇంతలో హరీష్ బెడ్ రూమ్ లో నుండి వచ్చాడు. అత్తగారు బాగున్నారా అంటూ మర్యాదపూర్వకంగా పలకరించాడు. బాగున్నానయ్యా అని ప్రేమగా అంది సావిత్రమ్మ. తల్లీ కూతుళ్ళు చాలా కాలానికి కలిశారు తీరిగ్గా మాట్లాడుకోండి అని నవ్వుతూ బాత్రూంలోకి వెళ్ళాడు హరీష్. కొద్దిసేపు మౌనంగా ఉంది పరిమళ. తర్వాత శౌర్య సంగతి ఏమైందమ్మా? ఆ రోజు ఏం చేశావ్? అతను మళ్ళీ నా జోలికి రాలేదు అంది తల్లితో. అతను నీ జోలికి ఎప్పటికీ రాడమ్మా. అయినా జరిగిపోయిన దాని గురించి ఇంకా ఎందుకు ఆలోచిస్తావు? మర్చిపో అంది సావిత్రమ్మ. సరేనమ్మా టిఫిన్ రెడీ చేస్తాను అంటూ కిచెన్ లోకి వెళ్ళిపోయింది పరిమళ. కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుంది సావిత్రమ్మ. తమకు ఆశ్రయం కల్పించి ఒక బ్రతుకుని ఇచ్చి శోభ హాస్పిటల్ లో ఉందని తల్లి చెప్పడంతో పెద్ద హాస్పిటల్ కి వచ్చింది పరిమళ. హరీష్ తో కలిసి హాస్పిటల్ బెడ్ పైన ఉన్న శోభను చూసి కన్నీరు పెట్టుకుంది. సావిత్రి ఊరుకో అమ్మా. చిన్న ఆరోగ్యమే తగ్గిపోతుంది అని ఓదార్చింది. శోభ కళ్ళల్లో తన కోసం పరిమళ వచ్చిందన్న సంతోషం కనబడింది. సావిత్రి చూడమ్మా ఎలాగో హాస్పిటల్ కి వచ్చావు కాబట్టి ఒకసారి లేడీ డాక్టర్ కి చూపించుకో అని సలహా ఇచ్చింది. తల్లి ఆ సలహా తనకు ఎందుకిచ్చిందో అర్థమైంది పరిమళకు. ఇప్పుడు పిల్లలకి తొందరేమొచ్చిందమ్మా అని విసుక్కుంది. నువ్వు చిన్నపిల్లవి నీకు తెలీదు. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. చూపించుకో అని చెప్పింది సావిత్రి. తల్లి మాట కాదనలేక గైనకాలజిస్ట్ ని కలిసింది సావిత్రి. ఆ డాక్టర్ పరిమళను చెక్ చేసి సమస్య ఉంది. పిల్లలు కలగాలంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి అని చెప్పింది. నిరాశగా అనిపించింది పరిమళకు. హరీష్ కూడా డిసప్పాయింట్ అయ్యాడు. ఇన్నాళ్ళు తనలో లోపం ఉందనుకున్నాడు. కానీ అసలు కారణం ఇదన్నమాట.
పరిమళ ట్రీట్ మెంట్ తీసుకో అని తన అంగీకారాన్ని కూడా తెలిపాడు ఆ రోజు రాత్రి. ఒంటరిగా బాధపడుతున్న పరిమళ దగ్గరకు తీసుకున్నాడు హరీష్. ఎందుకు పరిమళా డల్ గా అయిపోయావ్? ప్రేమగా అన్నాడు. నాకు పిల్లలు కలగరేమో అని భయంగా వుందండీ అంది. కలగకపోతే ఏంటి నాకు నువ్వు నీకు నేను. భయం చూసింది పరిమళ. మన ప్రేమకు ఒక ప్రతిరూపం కావాలి కదా అంది. ఏం ఫర్వాలేదు మన ప్రయత్నం మనం చేద్దాం. తర్వాత భగవంతుని దయ. అయినా నువ్వే నాకు పిల్లవి. ఈ అల్లరి పిల్ల చాలదా అంటూ కౌగిలించుకున్నాడు హరీష్. గువ్వలా ఒదిగిపోయింది పరిమళ. జీవితం ఇలా గడిచిపోతున్న తరుణంలో పరిమళకు ఒక షాక్ తగిలింది. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.